Hello to all, welcome to our channel Bhanu Shree Reddy creatives. నేను ఆల్రెడీ మినీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదండి దీపోత్సవ్ది. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర బాబా టెంపుల్ అయితే ఉంటుంది కొంచెం దగ్గరలో. అక్కడ వచ్చేసి దీపోత్సవం అయితే పెట్టారు. ఒక 1000 దీపాలు అయితే పెట్టారు. అంటే టెంపుల్ లోపల అన్నిట్లో బాబా దగ్గర వెనకాల టెంపుల్ బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడైతే ఇలా శివలింగ ఆకారం అయితే వేశారు. శివలింగ ఆకారం అలానే ఫ్లవర్స్తో అయితే ఇలా అయితే డెకరేట్ చేసేసారు. చామంతి పూలు, బంతి పూలతో అట్లా అయితే డెకరేట్ చేస్తారు. ఇది వచ్చేసి ద్వారకామాయిలో కూడా ఇట్లా ఈ దీపాలతో అయితే డెకరేట్ అయితే చేస్తారు, పువ్వులతో అండ్ దీపాలతో. ఈ దీపాలన్నీ వెలిగించాలి. చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం అయితే వెళ్ళడం. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇదైతే అత్తయ్య మార్నింగ్ నుంచి అయితే అత్తయ్య అంటే కొంతమంది గుళ్ళో సేవ చేస్తారు, అందులో అత్తయ్య కూడా గుళ్ళోకి సేవకి అయితే వెళ్తారు.
మనం కూడా అటువైపు కూర్చుందాం.
అత్తయ్య వాళ్ళందరూ కలిసి ఇదైతే డెకరేషన్ అంతా చేశారు. ఇక్కడైతే అందరూ వెలిగించేస్తున్నారు 1000 దీపాలు. ఎక్కడ వాళ్ళు అక్కడ దీపాలు అందిన చోట అందినన్ని దీపాలు అయితే వెలిగించేశారు. నేను కూడా వెలిగించానండి, అందరం వెలిగించాము. చాలా బాగా అనిపించింది. మళ్ళీ పౌర్ణమి రోజు అయితే మళ్ళీ దీపోత్సవం అయితే ఉంటుంది. అప్పుడు కూడా వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను వీలైతే. ఇదైతే చాలా బాగా అనిపించింది మొత్తం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe for more videos. Thank for watching.